వికారాబాద్ జిల్లా కేంద్రంలోని శ్రీరామ్ చిట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారు నిర్వహించిన గణనాథుని నిమజ్జనోత్సవం భక్తి శ్రద్ధలతో సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్ ఎండి, బ్రాంచ్ మేనేజర్స్ మరియు ఆఫీస్ ఉద్యోగులు మరియు ఏజెంట్లు సమష్టిగా పాల్గొని ఐకమత్యాన్ని చాటుకున్నారు. శ్రీరామ్ చిట్స్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ వారు నిర్వహిస్తున్న అన్నదానం కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం గణపయ్యను గణపతి బొప్ప మోరియా అంటూ గంగమ్మ ఒడికి చేర్చారు.
గణేష్ మహారాజ్ కి గణేష్ మహారాజ్ కి.
ఒక్క నిమిషం.
స్థానిక వికారాబాద్ శ్రీరామ్ ఫైనాన్స్ సంస్థ నందు గత ఇరవై ఏడు సంవత్సరాలుగా మేము ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవాల్లో భాగంగా మా కంపెనీలో పనిచేసే స్టాఫ్ అందరం కానీ మేమందరం కూడా భక్తి శ్రద్ధలతోటి ఈ నవరాత్రులు కూడా విజయవంతంగా నిర్వహిస్తున్నాం. మాకంతా కూడా మంచి జరిగింది. ఇదంతా కూడా మన సాంప్రదాయాన్ని ఎప్పటికప్పుడు కొనసాగించాలి. చిన్నపిల్లలు ఇది కార్యక్రమాన్ని వాళ్ళు కొంత చందాల రూపంలో వసూలు చేసి చేయడం అనేది ఇది హిందూ ధర్మంలో అందరం కూడా మనం వచ్చేసి గర్వించదగ్గ విషయం. ఎందుకంటే వాళ్ళకు చిన్నతనం నుంచే ప్రతి దాని మీద అవగాహన రావాలి అన్నప్పుడు వాళ్ళకు ఈ పది రోజులు చేసే భక్తి శ్రద్ధలతో పాటు ఎకనామికల్గా కూడా వాళ్ళు వచ్చేసి దాన్ని ఏ రకంగా ఏ రోజుకు ఎంత చేయాలి, ఉన్న దాంట్లో వచ్చేసి దాన్ని ఎట్లా వాడుకోవాలి అని చేసి దాన్ని విజయవంతంగా ప్రతి దగ్గర ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చిన్న వినాయకుని కాంచి మొదలు పెడితే బాలాపూర్ వినాయకుని దాకా కూడా ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. అలాగే సేమ్ టైం వచ్చేసి దీన్ని వచ్చేసి ప్రతి ఒక్కరు ప్రతి ఆఫీసులలో కావచ్చు, ప్రతి ఇంట్లో కావచ్చు, భక్తి శ్రద్ధలతో పూర్తి పూర్తి చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మన అందరం కూడా ఇంతే కలిసికట్టుగా మనం, ఎందుకంటే మనం అందరం కూడా పండుగలో వచ్చినప్పుడు అందరం కలుస్తాం. దీంట్లో మన ఐక్యత అనేది అందరికి కూడా అవుపడుతుంది. మనం కుల మత ఉద్దేశ దేనికి కూడా పోకుండా అందరం కూడా దేవుని దగ్గర అందరూ సమానం అనే తత్వాన్ని కూడా భగవంతుడు మనకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని అందరితోటి కూడా పాలు పంచుకోవాలి. మనం మేము ఇంకా కూడా శ్రీరామ్ ఫైనాన్స్ నందు ఇలాంటి వినాయకుల చవితులు ఇంకా కూడా చేస్తాం దేవుని ప్రోద్బలంతో. ఈ మీరందరూ కూడా మాకు ఇక్కడ ఉన్న కస్టమర్ కస్టమర్ దేవుళ్ళకు, ఇక్కడ ఉన్న చిట్ సభ్యులకు కావచ్చు, మేము చిట్టు నుంచే ఉద్భవించినాం. ఈరోజు ఇవాళ ఫైనాన్స్ కంపెనీ పెట్టడానికి చిట్టు అనేది చాలా ముఖ్యం. శ్రీరామ్ చిట్స్ అనేది ఉద్భవించింది చిట్ నుంచి. అటు నుంచి శ్రీరామ్ ఫైనాన్స్ కానీ, శ్రీరామ్ ఎస్టీఎఫ్సి అంటే ట్రాన్స్పోర్ట్ ఫైనాన్స్ కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి చెందడం జరిగింది. ఇదంతా విఘ్నేశ్వరుని దయవల్లనే అని మేము నమ్ముతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కి.